చూసారా మా మిరప చెట్టు, చిన్న చెట్టు ఎంత కాపు ఉందో. నమస్తే అండి, welcome to Ramanamma garden. మా గార్డెన్లో చూసారా చిన్న చెట్టే కానీ ఎంతెంత కాయలు వేసిందో చూడండి. ఎంత ఫ్రెష్గా ఎంత దీనిగా ఉన్నాయో చూడండి, ఎంత బాగా కాసిందో. ఇదిగోండి చూసారా, ఇదిగోండి ఎన్ని కాయలు చూడండి. ఈ చిన్న గ్రో బ్యాగ్లోని రెండే రెండు మొక్కలు పెట్టానండి. ఒక మొక్క కొద్దిగా కాయలు కాసింది, కానీ ఈ మొక్క మాత్రం పూర్తిగా కా కాపండి. చూడండి ఎంత బాగా కాసిందో. అదిగోండి వంగ మొక్కలు, నేను వంకాయలు కోసి నీళ్ళు పోస్తే వంగ మొక్కలు వచ్చేస్తాయి. టమాటా నారు నేనే పెట్టుకున్నానండి, ఒక పండు వేసి నారు పెట్టాను. ఇది పుట్ట చెర్రీ అండి, ఇది ఆన్లైన్లో బుక్ చేసి అందులో పెట్టాను. ఇదిగోండి చూసారా ఎంత బాగున్నాయి మిరపకాయలు. అలా చూస్తుంటే ఎంత ఆనందం అండి. పువ్వులు చూడండి గుత్తు గుత్తులుగా వేసేసాయండి. వీటికి నేను బనానా పీల్స్ ఫర్టిలైజరే ఇస్తానండి, లిక్విడ్లు అవే ఇస్తాను.